జీపీఎస్కి సంబంధించింది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో చూద్దాం ఒకసారి. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అనే ఒక వినతిపత్రం అయితే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇవ్వడం జరిగింది. సో చూద్దాం. ప్రభుత్వాన్ని కోరిన ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి క్యాబినెట్ నిర్ణయాల పట్ల మంత్రి పొంగులేటిని కలిసి ధన్యవాదాలు. సో చూసుకుంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని అన్నారు. క్యాబినెట్ నిర్ణయాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఉద్యోగులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని శుక్రవారం కలిసి ధన్యవాదాలు తెలిపారు. జీపీఓలకు నియామక పత్రాలు అందజేయాలని కోరారు. హైదరాబాద్ నాంపల్లిలో డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లచ్చిరెడ్డి మాట్లాడారు. ప్రజాప్రభుత్వం ఉద్యోగుల బాసటగా నిలుస్తుందని తెలిపారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS రద్దు చేసి ఓల్డ్ ఓపెన్ స్కీమ్ OPSను పునరుద్ధరించాలన్నారు. సీనియారిటీ ఆధారంగా జోన్లు జిల్లాలకు బదిలీ అయిన ఉద్యోగులను వారు ముందుగా పనిచేసిన ప్రాంతాల్లో భవిష్యత్తులో వచ్చే ఖాళీల్లో తిరిగి తీసుకోవాలని కోరారు. త్రిసభ్య కమిటీ దృష్టికి వచ్చిన ఇతర అంశాలను పరిశీలించాలన్నారు. 2 డిఏల చెల్లింపులు, హెల్త్ స్కీమ్ అమలుకు ట్రస్ట్ ఏర్పాటు అభినందనీయమని తెలిపారు. జీపీఓలకు నియామక పత్రాలు అందజేసే విషయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సానుకూలంగా స్పందించారని, వారం రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసేలా చూస్తానని హామీ ఇచ్చినట్టు వివరించారు. సో చూసుకుంటే మనం ఇంకో వన్ వీక్లో, జస్ట్ వన్ వీక్లో మనకి జీపీఓకి సంబంధించిన నియామక పత్రాలు అయితే ఇస్తారు. సో ఎంతమంది జాయిన్ అవుతారో తర్వాత మిగిలే ఖాళీలను మనకి తొందరలో భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భూభారతి చట్టం అమలు చేయాలంటే మనకి జీపీఓల అవసరం చాలా ఉంది కాబట్టి తొందరలో ఈ ఖాళీలు అయితే నింపే అవకాశం ఉంది. సో ఇంకోటి చూసుకుంటే 18 నుంచి గ్రూప్ 3 అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జూలై 8 వరకు కొనసాగింపు షెడ్యూల్ ప్రకటించిన టీజీపీఎస్సీ. చూస్తే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 1388 గ్రూప్ 3 పోస్టుల వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 18 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించనున్నట్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC ప్రకటించింది. ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ను కొనసాగించనున్నట్లు కమిషన్ శుక్రవారంలో ఒక ప్రకటనలో తెలిపింది. ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న 1388 గ్రూప్ 3 పోస్టుల భర్తీ కోసం టీజీపీఎస్సీ 2022 డిసెంబర్ 31న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 29/2022 జారీ చేసింది. ఫలితాల ప్రకటన అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ను ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5:30 వరకు నిర్వహించనున్నట్లు. ఎవరైనా ఈ తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కాకపోతే వారికి రిజర్వ్ డేగా నిర్ణయించిన జూలై 9న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు సూరారం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం పబ్లిక్ గార్డెన్లో చూసుకుంటే మనకి జూలై 8 వరకు ఎవరైతే హాజరు కాలేక ఉన్నారో వారందరికీ ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం, సూరారం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం పబ్లిక్ గార్డెన్ రోడ్, సూరారం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం పబ్లిక్ గార్డెన్ రోడ్, నాంపల్లి, హైదరాబాద్లో నిర్వహించనున్నారు అనమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థుల జాబితా కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థుల వెరిఫికేషన్ మెటీరియల్ రోజువారీగా షెడ్యూల్ను ఈ నెల 10 నుంచి కమిషన్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలని కార్యదర్శి ప్రకటించారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వచ్చేటప్పుడు అభ్యర్థులు అవసరమైన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లను స్వీయ ధృవీకరించబడిన ఫోటోస్టాట్ కాపీ సెట్ను తప్పకుండా తీసుకోవాలని సూచించారు అనమాట. సో చూసుకుంటే మనకు ఈ నెల 18 నుంచి 8 వరకు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఎవరైతే గ్రూప్ 3 క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా, సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా. అలాగే ఈ జూలై 8 నాడు ఎవరైతే రాకుండా ఉన్నారో వారందరికీ సూరారం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం పబ్లిక్ గార్డెన్ రోడ్ నాంపల్లిలో మనకి ఈ జూలై 9 నాడు అయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించే అవకాశం ఉంది. సో ఈ 8 నాడు జూలై 8 వరకు ఎవరైతే వెళ్ళకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా 9వ తేదీ నాడు వెళ్ళి చేసుకొని రావచ్చు. ఇదన్నమాట. సో మనకి ఇంకో 1 వీక్లో GPO సంబంధించి నియామక పత్రాలు అయితే ఇచ్చేస్తారు అందరికీ. సో ఎవరైతే జాయిన్ కాకుండా ఉన్నారో ఆ పోస్టులను కూడా మనకి నెక్స్ట్ నోటిఫికేషన్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. Thank you.